నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సంక్రాంతి సంబరాలు అంబరానంటాయి. తెలుగువారి పెద్ద పండుగను పురస్కరించుకొని పాఠశాల ఆవరణలో ముందస్తు వేడుకలు అత్యంత సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి భోగి మంటలు వేసి సంక్రాంతి లక్ష్మికి ఆహ్వానం పలికారు. రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు మరియు కోలాటాలతో పాఠశాల అంతా పండుగ శోభను సంతరించుకునింది. నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సంక్రాంతి సంబరాలు అంబరానంటాయి. తెలుగువారి పెద్ద పండుగను పురస్కరించుకొని పాఠశాల ఆవరణలో ముందస్తు వేడుకలు అత్యంత సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి భోగి మంటలు వేసి సంక్రాంతి లక్ష్మికి ఆహ్వానం పలికారు. రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు మరియు కోలాటాలతో పాఠశాల అంతా పండుగ శోభను సంతరించుకునింది.